నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ జన్మదిన వేడుకలు రాజావారి కోట ఆవరణలో ఘనంగా జరిగాయి. పుట్టినరోజు సందర్భంగా బ్లడ్ బ్యాంక్ మరియు గొల్లప్రోలు టౌన్ ప్రెసిడెంట్ గుండ్రు సుబ్బారావు ఆధ్వర్యంలో నిరుపేదలకు అన్న సంతర్పణ, పలు గ్రామాల్లో నాయకులు కేక్ కట్టింగ్ వంటి కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వర్మ మాట్లాడుతూ నియోజకవర్గం మొత్తం తెలుగుదేశం హయాంలో రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేశామని తెలియజేశారు. పిఠాపురం రైతాంగం కోసం ఎండిపోయిన పొలాలకు నీరు అందించడం, ముంపుకు గురైన పొలాలకు పురుషోత్తపట్నం ప్రాజెక్టు తీసుకురావడం జరిగిందన్నారు. వర్మ అంటే అందరికీ సంబంధించిన వారని అన్నారు. ఇరవై మూడు ఏళ్లు ప్రజలతో సేవ చేసే అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి చంద్రబాబుకు నా తరపున ధన్యవాదాలు. అలాగే నన్ను ఆదరించినందుకు పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు రుణపడి ఉంటానని తెలియజేశారు.
జడ్పీటీసీ వెనకరండి సార్, సార్ అంటే
సార్ మాట్లాడకండి మాట్లాడకండి. పిఠాపురం నియోజకవర్గం సంబంధించి ఈరోజు వేలాది మంది ప్రజలు నా జన్మదినం సందర్భంగా ఆశీస్సులు ఇచ్చిన ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా, కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా. చంద్రబాబు నాయుడు గారు ఇరవై మూడు సంవత్సరాలు పిఠాపురం ప్రజలకి సేవ చేసి భాగ్యం కల్పించారు. చిన్నప్పటి నుంచి ఇక్కడ పంటల పండగ అభివృద్ధికి లేక నోచుకొని నియోజకవర్గాన్ని ఎలాగైనా మనం అభివృద్ధి చేయాలని ఒక సంకల్పంతో నేను రాజకీయాలకు రావడం జరిగింది. దాంతోపాటు మొదటగా ఏలేరు ప్రాంతం ఆయకట్టు ఆధునీకరణ వ్యవస్థ స్థిరీకరించాలన్న ఆలోచనతో పోరాడాం. లక్ష సంతకాల ఉద్యమం, ధర్నాలు, ఎక్కడికక్కడ నిరాహార దీక్షలు, పాదయాత్రలు అన్నీ చేసాం. ఫేజ్ వన్ సాధించాం.
నూట ఇరవై కోట్లతో, అలాగే ఫేజ్ టూ కూడా నూట యాభై కోట్లతో చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేయడం జరిగింది. పనులు ఆగిపోతే ఆ పనులు మళ్ళీ ప్రారంభిస్తామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మేము కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా రెండు పంటలు లేక ఎండిపోయి పొలాలు అప్పుల్లో ఉన్న రైతన్నలను చూసి నీరు తీసుకురావాలి ఎలాగన్నా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పాదయాత్రలో ఈ సమస్యలు చెప్పాక మరి ప్రభుత్వం వచ్చాక రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో పురుషోత్తపట్నాన్ని పద్దెనిమిది వందల కోట్ల రూపాయలతో నిర్మాణం చేయించి మరి ఈ పిఠాపురం నియోజకవర్గం రెండు పంటలకి సస్యశ్యామలంగా నీరు వచ్చే విధంగా మేము నా హయాంలో చేశామని చెప్పి మా పిఠాపురం రైతాంగానికి తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసాం. స్పోర్ట్స్ కాంప్లెక్స్ తెచ్చాం, పాలిటెక్నిక్ కాలేజ్ తెచ్చాం, పిఠాపురానికి డ్రింకింగ్ వాటర్ స్కీమ్ తెచ్చాం, గొల్లప్రోలుకి డ్రింకింగ్ వాటర్ స్కీమ్ తెచ్చాం. ఇక్కడ నుంచి ధర్మవరం రోడ్డు వేసాం, పెద్ద రోడ్డు. ఇక్కడ నుంచి కోనపాపపేట రోడ్డు వేసాం. అలాగే గ్రామాల్లో మరి అప్పటి మంత్రి లోకేష్ గారి ఆధ్వర్యంలో డెబ్బై ఐదు శాతం కాళ్ళకి మట్టి అవ్వకుండా రోడ్లు నిర్మాణం చేయడం జరిగిందని చెప్తున్నాం. అదేవిధంగా జగ్గయ్యలో సుమారు యాభై శాతం రోడ్లు నిర్మాణం చేసాం. పిఠాపురం నగరం అంతా అభివృద్ధి చేసాం. వెంకటేశ్వర స్వామి టెంపుల్ నిర్మాణం చేసాం. కుక్కుటేశ్వర స్వామికి తిరిగి టీటీడీ నుంచి నూట డెబ్బై లక్షలు శాంక్షన్ చేయించాం. అర్చక క్వార్టర్స్ లోపల ఫ్లోరింగ్కి ఇవన్నీ కార్యక్రమాలు కూడా ప్రజల యొక్క ఆశీస్సులతో ఒక కసితో ఇక్కడ పుట్టాం, ఇక్కడ పెరిగాం. ఈ ప్రజలకి మనకు అవకాశం వచ్చింది, అభివృద్ధి పదంలో ముందుకు నడిపించాలని ఒక ఆలోచనతో చేశాం. అలాగే కాపు కళ్యాణ మండపాలు ఇరవై కాపు కళ్యాణ మండపాలు ఈ నియోజకవర్గంలో ఇచ్చాం. అన్ని స్ట్రక్చర్ దగ్గరికి వచ్చి స్లాబ్ లెవెల్ ఆగాయి. పిఠాపురం అర్బన్లో కాపు కళ్యాణ మండపం రెండు కోట్ల ఆస్తుండి ఎకరం భూమి పిఠాపురం అర్బన్లో ఇచ్చాం. అలాగే బీసీలకి రెండు కోట్ల విలువైన స్థలం ఎక్కడ ఇచ్చాం, కళ్యాణ మండపానికి నిధులు ఇచ్చాం. జగన్మోహన్ రెడ్డి ఆపివేయడం జరిగింది. ముస్లిమ్స్కి దగ్గర దగ్గర కోటి యాభై లక్షలు విలువైన స్థలం ఇచ్చాం, యాభై లక్షలు నిధులు ఇచ్చాం. అలాగే అంబేద్కర్ భవనం మేమున్నప్పుడే శంకుస్థాపన చేసాం, అప్పుడు యాభై లక్షలు నిధులు ఇచ్చాం. ఈ విధంగా నియోజకవర్గ అభివృద్ధి కార్యక్రమాలు చేసాం. ఎక్కడికెక్కడ పార్కుల్లో మరి జిమ్ ఎక్విప్మెంట్లు పెట్టాం. ఇన్ని రకాలుగా ఈ నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్ళాం. ఆర్ఆర్బిహెచ్ కాలేజీ అభివృద్ధి చేసాం. ఏది ఏమైనా నిరంతరం ఉదయం ఏడు నుంచి రాత్రి పది వరకు కష్టపడి నేను నాయకులు అందరూ కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధికి రెండు వేల ఏడు వందల కోట్లు తీసుకొచ్చామని చెప్పి తెలియజేస్తున్నాం. ప్రజలు తీర్పులు రకాలుగా ఉంటాయి. ఒకసారి అధికారంలో తీసుకురావచ్చు, ఒకసారి ఓడించవచ్చు. ఓడినా నాదే పిఠాపురం నియోజకవర్గ కుటుంబం, గెలిచినా నాదే పిఠాపురం నియోజకవర్గ కుటుంబం. నిరంతరం ప్రజల సేవలో అందుబాటులో ఉంటూ ప్రతిరోజు ఎనిమిది నుంచి రాత్రి ఏడు గంటల వరకు ఈ రోజు వరకు మేము పనిచేస్తా ఉన్నాం. కారణం ఇక్కడ పుట్టి పెరిగాం, మన కుటుంబం, మన కుటుంబానికి కావాల్సిన అవసరాలన్నీ తీర్చిదిద్దాలని. అలాగే బీసీలు మత్స్యకారులకి మూడు వందల కోట్లతో హార్బర్ నిర్మాణం చేశాం. ఇవన్నీ కార్యక్రమాలు కూడా మత్స్యకారులు అభివృద్ధి చెందాలని ఒక ఆలోచనతో హార్బర్ నిర్మాణం కూడా చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. ఎక్కడా కులం లేకుండా అన్ని కులాలు కలిస్తే వర్మన్న విధంగా నేను పనిచేశాను. అందరి కుటుంబంలోనే కూడా నేను పెద్ద కొడుకుగా పనిచేశాను. ఎప్పుడూ నిరంతరం అందుబాటులో ఉంటాం. ఎట్టి పరిస్థితుల్లోనూ పిఠాపురం నియోజకవర్గ అభివృద్ధికి కూటమి ప్రభుత్వంలో సహకరిస్తూ అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు అందరి ఆధ్వర్యంలోనూ కూడా నియోజకవర్గాన్ని ఇంకా అభివృద్ధి పథంలో తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తాం.
వర్మ గారు.